Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం అమ్మవారిని దర్శించుకున్న ముదునూరి మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి కొత్త సెంటర్లో కొలువైయున్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని బుధవారం నాడు కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు దర్శించుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఈతకోట గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి దేవీ నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంటే మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి 7 వారాలు 7 ప్రదక్షిణ ఎలాగో ఈ అమ్మవారికి కూడా 9 శుక్రవారాలు 9 ప్రదక్షిణలు అనే దానితో ప్రజలందరూ కూడా తండోపతండాలకు వచ్చి ఈ రోజుని అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. అలాగే వాడిపల్లికి వచ్చేటువంటి భక్తులు కూడా అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చి ఇక్కడ బస చేయడం, అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఈ సర్పంచ్ గారు, అలాగే మన ఈ గుడి దేవస్థానం చైర్మన్ గారు, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా దాన్ని చూడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రానున్న రోజుల్లో కూడా మనం ఇటువంటి మన దేవాలయాలన్నింటిలో కూడా మనం చాలా ప్రసిద్ధిగా మనం పునర్నిర్మించుకుని, అలాగే వీటికి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు అన్నీ కూడా సమకూర్చుకుని మనం ఈ దేవాలయాన్ని కూడా మనం, ఎందుకంటే మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడిగా మనకి వెలుగొందుతున్నారు. ఆయనకి దూర ప్రాంతాల నుంచి రావడం కూడా ఉండటం కూడా చాలా ప్రాముఖ్యత అంతరించింది. కాబట్టి మనందరూ దాతల సహకారం అనండి. ఇక్కడ చిన్న చిన్న ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా మన అందరూ దాతల సహకారంతో, అలా ప్రజల సహకారంతో, అలాగే మన స్థానిక శాసనసభ్యులు మన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ సహకారంతో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.